Praise the Lord, hallelujah. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. అందరు బాగున్నారు కదా? ప్రభు ఉచితమైన కృప ద్వారా ఈరోజు కూడా మనం బ్రతికే ఉన్నాం, సజీవంగా ఉన్నాం, ఈ వీడియో చూస్తూ ఉన్నాం. కాబట్టి కృతజ్ఞతగా దేవుని మాటలు మనం ధ్యానం చేద్దామండి. యాభై ఒకటవ కీర్తనలోని పదిహేడవ చరణములో రాయబడినటువంటి మాటను ఒకసారి మనం చదువుదాం. అక్కడ ఏముంటుంది? విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయములను నీవు అలక్ష్యము చేయవు అని ఉంది కదా. ఈ రోజుల్లో కొంతమంది పిచ్చి తల్లులు ఏం చేస్తారనంటే, వారు చాలా కష్టపడి వారి దైవజనుని ప్రార్థన ద్వారానో, కుటుంబీకుల ప్రార్థన ద్వారానో, లేదా వారి ప్రార్థన ద్వారానో, సంఘం ప్రార్థన ద్వారానో మొత్తానికి కష్టపడి ఎట్టకేలకు ఒక ఉద్యోగం సంపాదించుకుంటారు. ప్రైవేటు గవర్నమెంట్ సెకండరీ ఉద్యోగం సంపాదించుకుంటారు. ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత మొట్టమొదటి జీతాన్ని తీసుకెళ్ళి వారి దైవజనుని చేతిలో పెడతారు. బాగుంది, నేను ఇవ్వండి అనట్లా, ఇవ్వద్దు అనట్లా. దానికన్నా ముందు నీ హృదయాన్ని నువ్వు దేవునికి అప్పచెప్పావా? నీ విరిగి నలిగిన హృదయం దేవుడికి కావాలంట. అదే ఇష్టమైన బలి దేవునికి, నీ కానుక కాదు. నువ్వు నీ హృదయాన్ని దేవునికి ఇవ్వకుండా నీ కానుక తీసుకొచ్చి దైవజనుని చేతిలో పెట్టినంత మాత్రాన ఎలాంటి ఉపయోగం లేదు. అది నీకు మందిరంలో ఒక పేరు తీసుకొచ్చిద్దేమో, లేకపోతే ఆ మందిర అవసరతలు కొంత తీర్చిద్దేమో, కానీ నీ ఆత్మీయ జీవితానికి అది ఉపయోగపడాలనంటే నీ హృదయం మారాలి. ఫస్ట్ నీ హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. లేదు బ్రదర్, నేను దేవునికి ఇచ్చే, నేను మా దైవజనుడికి నా మొదటి జీతాన్ని ఇచ్చా అంటారా? సరే, ఆ రోజులో ఒక్కరి మీద కూడా సనగలేదా, గొనగలేదా, కోపపడలేదా, ఏమండి తిట్టుకోలేదా? చెడు ఆలోచనలు, చెడు తలంపులు, క్రియలు, ఏమండి చెడు నడకలు ఆ రోజుల్లో జరగలేదా? ఆ మంత్లో జరగలేదా? మరి ఎలాగ చెప్తున్నావు? కాబట్టి ఫస్ట్ అవన్నీ కట్టి, ఫస్ట్ అవన్నీ క్లియర్ చేసుకో. దాని తర్వాత ఇవ్వాలో ఇవ్వకూడదు అనేది అది నీ పర్సనల్. ఇచ్చే ముందు అయితే ఇవి సరి చేసుకో ఫస్ట్, ఇవి లైనప్ చేసుకున్న తర్వాత ఆ మూవ్ తీసుకో, అది నీ ఇష్టం, అది నీ పర్సనల్. ఇంకొంతమంది ఏం చేస్తారో తెలుసా? వాళ్ళకి దేవుడు ఒక మంచి స్థాయి ఇచ్చిన తర్వాత వారు ఏం చేస్తారంటే, ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ అయినటువంటి ఆ చర్చెస్లోని మందిరాల్లోని వారు ధనాన్ని మొత్తాన్ని ఇస్తూ ఉంటారు. కానీ వారి స్థానికంగా ఉన్నటువంటి మందిరాలలోనే ఏం పట్టించుకోరండి, ఏం ఇవ్వరు. అక్కడ ఎక్కడైతే ఆల్రెడీ కడుపు నిండిపోయిందో అక్కడే ఇస్తూ ఉంటారు. కానీ ఎక్కడ కొరత ఉందో, ఎక్కడ అవసరత ఉందో, ఎక్కడ నీడుందో అక్కడ ఇవ్వరండి. ఇంకెప్పుడు తెలుసుకుంటారండి? దేవుని రాకడ వస్తుంది ఒక పక్క. ఎనీవేస్, దేవుని కృప అలాగ నడుస్తుంది, మంచిది. కాబట్టి మనం దేవునికి మన హృదయాన్ని ఇద్దాం. అటు కృప దేవుడు మనందరికి దయచేయగాక. ఆమేన్. Praise the Lord.